ఈ సందర్భంగా బెన్సన్ ఎడహోసా అనే ఒక వ్యక్తిని మీకు జ్ఞాపకం చేస్తాను. ఒకప్పుడు అతని సాక్ష్యం ప్రపంచాన్ని ఊపేసింది. నేను సేవకొచ్చిన కొత్తలో నన్ను అపరిమితముగా సవాలు చేసిన సాక్ష్యాలు అదొకటి. ఫైర్ ఇన్ his bones, ఎముకలలో అగ్ని అనే ఒక పేరు మీద ఇతని సాక్ష్యం ఉంటే చదివాను. ఇక అతన్ని బయలు నుండి సాక్ష్యం ఉంది చెప్పలేం. పలుమార్లు చచ్చిపోయి పెంట మీద పడేసిన మనిషి మొత్తానికి బతికాడు, పెరిగాడు, పెద్దవాడయ్యాడు. క్రికెట్ ఆడి పాస్టర్ గారికి దెబ్బలు తగిలిన చేశాడు. మళ్ళీ ఆయనే క్షమించి చేర్చుకున్నాడు. మొత్తానికి క్రైస్తవుడయ్యాడు. ఆ చీకటి ఖండం ఆఫ్రికా దేశం, పేద దేశం నుంచి అమెరికా దేశానికి సంఘమంతా డబ్బులు కట్టి బైబిల్ కాలేజీకి పంపించింది. Four years he was in America for the theological studies. నాలుగు సంవత్సరాలు అమెరికాలో వేదాంత విద్యను అభ్యసించిన కాలంలో ఫోర్ ఇయర్స్ కూడా ఆల్మోస్ట్ పీరియడ్లో ఉన్నాడు ఆయన. ఆ క్లాస్ తప్పదంటే వెళ్ళి క్లాసులో కూర్చోవటం, ఆ మేనడంగానే గదిలో పడి ఆడటం, ప్రభు save Africa, save Africa, save, ఇదే ఏడుపు. ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్ నాన్ స్టాప్గా ప్రార్థన చేశాడు అనిపించు దాన్ని సాక్ష్యం చదివితే. తిన్నది తక్కువ, పండుకున్నది తక్కువ, ఏడుపే మా దేశానికి కనికరించాయా. నాలుగు సంవత్సరాలు థియలాజికల్ స్టడీస్ ముగించిన తర్వాత పట్టభద్రుడై పట్టాపుచ్చుకొని గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకొని సంఘం పంపిన టికెట్లతో మళ్ళీ తిరిగి ఆఫ్రికా దేశంలో అడుగుపెట్టాడు. సంఘ పెద్దలు పదిహేను మంది ఎయిర్పోర్ట్కి వచ్చారు రిసీవ్ చేసుకోవడానికి. మహాపిల్లోడు, స్ట్రీట్ బాయ్, పెంట కుప్పల మీద పడేసిన పిల్లోడిని దేవుడు రక్షించుకున్నాడు. సంఘం అతన్ని బైబిల్ కాలేజీకి పంపించింది. ఈరోజు పట్టభద్రుడై సేవకుడి తిరిగి వస్తున్నాడు. Let us give him warm welcome అని చర్చిలో సంఘ పెద్దలు పదిహేను మంది ఎయిర్పోర్ట్కి వెళ్తే అతను రిసీవ్ చేసుకొని welcome my boy, God bless you నాన్న, కంగ్రాచులేషన్స్ అని అతను రిసీవ్ చేసుకొని సంఘ పెద్దలు షేక్ హ్యాండ్ ఇస్తే అతనికి షేక్ హ్యాండ్ ఇచ్చిన పదిహేను మంది కూడా కరెంటు షాక్ కొట్టినలాగా అక్కడికక్కడ కింద పడి గిలగిల కొట్టుకొని ఆత్మచేత నింపబడి అనే భాషలు మాట్లాడడం ప్రారంభించారంట ఎయిర్పోర్ట్లో. రూల్స్కి వ్యతిరేకం ఇది. ఎయిర్పోర్ట్లో ఇలా గలాట చేయకూడదు. You need to maintain decency, decency. రక్తం ఇచ్చి this is simply nonsense. Shut up. ఏం జరిగింది? సెకండ్ రోజు వచ్చారు, నో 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 ఏ అని మనోడిని అదుపులోకి తీసుకునే ప్రయత్నం చేసిన సెక్యూరిటీ ఆఫీసర్స్ అందరూ కూడా కోట కింద పడి ఏసు రక్తం ఏం చేయి గిలగిల కొట్టుకొని భాషలు మాట్లాడుతున్నారు. అన్నతి కాలంలో వేలు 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 మందిని రక్షించాడు. పెద్ద దైవజనుడైపోయాడు. చివరికి ఏ స్థాయిలోకి వచ్చాడంటే టిక్కెట్ కొనుక్కోకుండా ఎయిర్పోర్ట్కి వచ్చేసి అవసరమైతే నేను అర్జెంటుగా అమెరికా వెళ్ళాలి, ఎయిర్లైన్స్ వాళ్ళు టికెట్స్ అన్నీ అయిపోయినాయి సార్, ఈ బండికి లేదంటే ఒకసారి నన్ను ట్రై చేయనివ్వండి. అసలు ఏమన్నా ట్రై చేయనిస్తాడా? వాళ్ళందరూ కూడా పెట్టలేను అనమాట. టోటల్ అథారిటీస్ అని ఆయన పెట్టలే. ఫ్లైట్లో ఆల్రెడీ బోర్డింగ్ కంప్లీట్ అయిపోయింది ఒక స్టేషన్లో. నేను అర్జెంటుగా ఈరోజే అమెరికాకి వెళ్ళాలి, రేపు వెళ్ళినా పర్వాలేదు అనుకున్న ఎవరైనా డ్రాప్ అయిపోతే నేను వెళ్తాను, can somebody do this favour for me అంటే ఒక ఇరవై మంది పోటీ పడ్డారంట, దైవజనుడి కోసం నేను దిగిపోతాను, నేను దిగిపోతానని. ఆయన రేంజ్ అది. ఒక దేశమును కాదు ఖండమును ఊపేశాడు దేవుని కోసం. ఆమేనండి, హల్లెలూయా. నేను ఏమంటున్నాను తెలుసా? తాను పొందుకున్న అగ్నిని అమెరికా నుంచి ఆఫ్రికా తీసుకెళ్ళి ఆరకుండా మొత్తం ఖండాన్ని తగలెట్టేశాడు. దేవునికి స్తోత్రం చెప్పరే మీరు, హల్లెలూయా. లెజెండరీ మ్యాన్ ఆఫ్ గాడ్ పేరులో ఆయన పేరు మీకు కనపడకపోవచ్చు, ఎందుకంటే చిన్న ఇత్తడి పాత్రది. అది బలిపీఠం అంత లేదు నాన్న, అది దీపవృక్షం అంత లేదు, అది ధూపవేదిక అంత కూడా లేదు. కానీ ఆకాశం నుండి దిగి వచ్చే అగ్నిని తన గుండెల్లో దాచుకొని ఆ మంటను క్యారీ చేసి వేరొక చోటకి తీసుకెళ్లి అదే అగ్ని ఇక్కడ పని చేయనట్లు, అదే అక్కడి అగ్ని ఇక్కడ వాడబడినట్లు, అదే అగ్ని వలన ఇక్కడ సేవ జరిగినట్లు, ఒక చోటకి దిగి వచ్చిన అగ్నిని మరొక చోటకి క్యారీ చేయగలిగిన ఒక చిన్న ఇత్తడి పాత్ర కొన్ని ఖండములను మార్చగలిగింది. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. యస్, ఆ మాట నాకెంత ఇష్టమో, అగ్ని పాత్ర.